తెలంగాణ రైతులకు శుభవార్త. రైతు భరోసాపై ప్రభుత్వం కీలక నిర్ణయం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తెలంగాణ రైతులు కోరుకున్నది ఒకటి జరగబోతుంది. ఇదో మంచి పరిణామం. రైతు భరోసా అమలు విషయంలో ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అందువల్ల ఈ నిర్ణయం రైతులకు మేలు జరిగేలా ఉందని సమాచారం. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీరు చూస్తుంటే రైతుల విషయంలో కొంత పాజిటివ్గానే ఉన్నట్లు కనిపిస్తుంది. రుణమాఫీ అమలు విషయంలో సరిగా లేకపోయింది. కానీ విమర్శలు ఎదుర్కొన్నట్టుగా తరుణంలో రైతు భరోసా విషయంలో కొంత రైతులకు అనుకూలంగా నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలిసింది. అంటే రైతు బంధు పథకాన్ని ఐదు ఎకరాల లోపు రైతులకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం వర్తింపజేసింది. కానీ రైతు భరోసా పథకాన్ని మాత్రం పది ఎకరాల వరకు వర్తింపజేయబోతున్నట్లుగా తెలిసింది. ఈ నెల పదిహేడున ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఈ సందర్భంగా రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేస్తారని తెలుస్తుంది. రైతు భరోసా హామీ ప్రకారం రైతు రైతులకు సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాల్సి ఉంటుంది. కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున, కూలీలకు సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మనీని రెండు రెండు విడతల్లో ఇవ్వాలని ప్లాన్ ఉంది. వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి నాటికి ఇది పూర్తి కావాల్సి ఉంటుంది. అంటే ఈ సంవత్సరం చివరిలోపు ఒక విడత ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇచ్చే ఛాన్స్ ఉంది. రైతు భరోసా అమలు విధి విధానాలను రెడీ చేసేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ వేసింది. ఈ కమిటీలో రైతులతో మాట్లాడి గైడ్ లైన్ రెడీ చేస్తుంది. పది రోజుల్లో రిపోర్టును ప్రభుత్వం ఇస్తుంది. అలాగే దీనిపై ఇరవైన జరిగే కేబినెట్ సమావేశంలో కూడా చర్చ జరుగుతుంది. తర్వాత అసెంబ్లీలోకి వచ్చి చర్చించి బిల్లులు ఆమోదిస్తారు. తర్వాత పథకం అమలు ఉంటుంది. ఇవన్నీ జరగడానికి మరో నెల పట్టే ఛాన్స్ ఉంది. అంటే అక్టోబర్ పన్నెండున దసరా కాబట్టి అప్పటికల్లా మనీ అకౌంట్లలోకి వేస్తారని అనుకోవచ్చు. ప్రభుత్వం దీనిపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. రైతు భరోసా అమలు విషయంలో రెండు కండిషన్లు ఉన్నాయి. వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే రైతు భరోసా అమలు అవుతుంది. అలాగే కౌలు రైతులకు భూ యజమానులతో అగ్రిమెంట్ రాసుకొని ఉండాలి. అలా అగ్రిమెంట్ లేకపోతే కౌలు జరిగినట్లుగా ప్రభుత్వం భావించదు. అలా అలాంటి కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వదని సమాచారం. అందువల్ల కౌలు రైతులు తప్పనిసరి బాండ్ పేపర్లు, కౌలు అగ్రిమెంట్ రాసుకోవాల్సింది తెలుస్తుంది. దీని ద్వారా కూడా ప్రభుత్వం ఇంకా క్లా క్వాలిటీ రాలేదు. ఖరీఫ్ సీజన్కి ఇవ్వాల్సిన రైతు భరోసా మనీ ఇంకా ఇవ్వలేదు. అక్టోబర్ సీజన్ ముగిసింది. సీజన్ ముగిసేలోపు మనీ ఇవ్వలేకపోతే ఈ సంవత్సరం పథకం ఉద్దేశం నెరవేరినట్లే. అలా అవ్వాలంటే కనీసం యాభై వేల కోట్లు అవసరం అని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అంత డబ్బు ఖజానాలో లేదు. అందుకే బ్యాంకులో పదివేల కోట్ల దాకా రుణం తీసుకోబోతుందని ప్రచారం జరుగుతుంది. ఇలా రెవెన్యూ అనుకున్నంత రాకపోగా ప్రభుత్వం అప్పులు చేసుకున్నట్లుగా పోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.